Hello friends, welcome to our channel sewing stories by Vasundhara. Part 1 వీడియోలో అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ చూశారు కదా. పార్ట్ 2 వీడియోలో అంబ్రెల్లా డ్రెస్ స్టిచ్చింగ్ చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ cloths, front side, back side, body పార్ట్కి నేను శారీ క్లాత్. తర్వాత దీని మీద నెక్ లైన్ గీసుకున్న కాటన్ లైనింగ్ని వేసుకోవాలి. ఇలా కాటన్ లైనింగ్ వేసుకున్న తర్వాత నెక్ లైన్ మీద స్టిచ్ చేసుకొని నెక్ని కట్ చేసుకొని క్లాత్ని తిరగలు తిప్పుకోవాలి. ఇప్పుడు first front side neck stitch చేస్తాను, ప్రిన్స్ కట్ కూడా స్టిచ్ చేస్తాను చూడండి. నెక్ మనకి పర్ఫెక్ట్గా రావాలంటే క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మిడిల్లో డాట్ పెట్టుకోవాలి. అప్పుడు క్లాత్ అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా మిడిల్లో వస్తుంది. Sari cloth polyester cloth attach చేసుకున్నాం కదా, దాని మీద కాటన్ లైనింగ్, నెక్ లైన్ గీసుకున్న కాటన్ లైనింగ్ని వేసుకోవాలి. కింద క్లాత్ మిడిల్ లైను, పైన క్లాత్ మిడిల్ లైను ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. ఆ మిడిల్ లైన్ దగ్గర నుండి షోల్డర్ స్టిచ్ చేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకొని స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత ఆ కుట్టుని విప్పేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకో సైడు స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు నెక్కి మిడిల్లో స్టిచ్ చేసుకోండి. నెక్ లైన్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు. ఇప్పుడు గీసుకున్న నెక్ లైన్ మీద కుట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి స్టిచ్ చేస్తున్నాను, అప్పుడు కుట్టు చాలా గట్టిగా ఉంటుంది. కాటన్ లైనింగ్కి బ్యాక్ సైడ్ క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, దాన్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న నెక్ లైన్కి లోపల నెక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి కట్స్ పెట్టుకోవాలి, అప్పుడే నెక్ పర్ఫెక్ట్గా మంచిగా తిరుగుతుంది. ఆ నెక్ కట్స్ చూసి జాగ్రత్తగా పెట్టుకోండి, లేకపోతే నెక్ కట్ అయిపోతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఉన్న స్టిచ్చెస్ విప్పేయండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కుట్లు లూజ్గా వేసుకోండి, తర్వాత విప్పేయాల్సి వస్తుందని చెప్పి, ఆ కుట్లే ఇప్పుడు నేను విప్పేశాను. తర్వాత కాటన్ క్లాత్ని తిరగలు తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కుట్లు విప్పకపోతే క్లాత్ సరిగ్గా తిరగలు తిరగదు.
ఇప్పుడు కాటన్ క్లాత్ని శారీ క్లాత్కి అటాచ్ చేసుకోండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ గీసుకున్న లైన్ మీద కుట్టుకోండి. ఇలా టూ సైడ్స్ కుట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టు టూ లైన్స్ జాయింట్ అయిన దగ్గర వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన క్లాత్స్ని రెండింటిని పట్టుకొని వీడియోలో కనిపిస్తున్నట్టు కుట్టుకోండి. Prince cut line arm hole వరకు గీసుకున్నాం కదా, అక్కడ వరకు కుట్టుకోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా ఇప్పుడు కుట్టుకున్నట్టే కుట్టుకోవాలి. ఫోల్డింగ్స్ ఏమీ రాకుండా జాగ్రత్తగా కుట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ థ్రెడ్స్తో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. కాటన్ లైనింగ్ తీసుకొని దాని మిడిల్లో ఫోల్డ్ చేసి మిడిల్ లైను మార్క్ చేస్తున్నాను. తర్వాత శారీ క్లాత్ను కూడా మిడిల్లో ఫోల్డ్ చేసి మిడిల్ లైను మార్క్ చేస్తున్నాను. కింది క్లాత్ మిడిల్ లైను, పైన క్లాత్ మిడిల్ లైను ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మిడిల్ లైన్ దగ్గర నుండి షోల్డర్ కుట్టుకోండి.
ఇంకో సైడ్ కూడా షోల్డర్ కుట్టుకోండి. ఇప్పుడు నెక్కి మిడిల్లో నెక్ లైన్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కుట్టుకోండి. ఇప్పుడు నెక్ లైన్ మీద కుట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ దగ్గర కాటన్ లైనింగ్కి శారీ క్లాత్కి మిడిల్లో ఆ థ్రెడ్ని పెట్టుకొని నెక్ లైన్ మీద స్టిచ్ చేసుకోవాలి. నెక్ లైన్కి మళ్ళొకసారి డబుల్ కుట్లు వేస్తున్నాను. ఇప్పుడు కాటన్ లైనింగ్కి శారీ క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, దాన్ని కట్ చేస్తున్నాను. తర్వాత నెక్ లైన్ స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి లోపల సైడు నెక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న నెక్కి కట్స్ పెట్టుకోవాలి. నెక్ లైన్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కట్స్ పెట్టుకోవాలి. చూసి జాగ్రత్తగా పెట్టుకోండి, లేకపోతే నెక్ కట్ అయిపోతుంది. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల క్లాత్ తిరగలు తిప్పినప్పుడు నెక్ మంచిగా తిరుగుతుంది. ఇప్పుడు స్టార్టింగ్లో షోల్డర్ దగ్గర వేసుకున్న కుట్లను విప్పేస్తున్నాను. తర్వాత కాటన్ లైనింగ్ని తిరగలు తిప్పుకోవాలి. థ్రెడ్స్ చూశారు కదా, లోపల సైడ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు మనకు కనిపించకుండా అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కాటన్ లైనింగ్ని శారీ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు front side part, back side part, shoulders joint చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర కాటన్ లైనింగ్కి శారీ క్లాత్కి అటాచ్ చేసిన కుట్టుని కొద్దిగా విప్పుకోవాలి. ఇలా కుట్లు విప్పుకున్న తర్వాత వీడియోలో కనిపిస్తున్నట్టు షోల్డర్ని జాయింట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
షోల్డర్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవటం వల్ల ఎక్స్ట్రా క్లాత్ బయటికి కనిపించకుండా షోల్డర్ నీట్గా కనిపిస్తుంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది లైనింగ్ క్లాత్కి శారీ క్లాత్కి మిడిల్లో వెళ్ళిపోతుంది. షోల్డర్ జాయింట్ చేయడానికి శారీ క్లాత్కి కాటన్ క్లాత్కి అటాచ్ చేసి స్టిచ్ చేసిన కుట్లను విప్పుకున్నాం కదా, వాటిని మళ్ళీ ఒకసారి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు రెండో షోల్డర్ ఇందాక కుట్టుకున్న విధంగానే కుట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్ను కూడా మిడిల్లో ఫోల్డ్ చేసుకుని మిడిల్ డాట్ పెట్టుకొని షోల్డర్ జాయింట్ మీద హ్యాండ్ మిడిల్ డాట్ని పెట్టి హ్యాండ్స్ని అటాచ్ చేసుకోండి. అప్పుడే హ్యాండ్స్ అటు ఇటు క్లాత్ ఎక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది హ్యాండ్కి, అది కట్ చేస్తున్నాను. ఇప్పుడు కింది స్కర్ట్ పార్ట్ లైనింగ్కి శారీ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మిడిల్ డాట్ పెట్టుకోండి. తర్వాత శారీ క్లాత్ని తీసుకొని శారీని కూడా మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మిడిల్ డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిడిల్ డాట్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ మిడిల్ నుంచి స్టిచ్ చేసుకుంటూ ఎండింగ్కి రావాలి.
ఇప్పుడు మిడిల్ లైన్కి ఒక సైడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ స్కర్ట్ను కూడా ఇలానే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు స్కర్ట్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత క్లాత్ అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా అటాచ్ చేయాలంటే బాడీ పార్ట్కి స్కర్ట్ పార్ట్కి మిడిల్ పాయింట్ పెట్టుకోండి. ఇప్పుడు skirt part middle point, body part middle point ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మిడిల్ పాయింట్ నుండి స్టిచ్ చేసుకుంటూ ఎండింగ్కి వెళ్ళాలి. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని తిప్పుకొని ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్ని స్కర్ట్ పార్ట్ని అటాచ్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ సైడ్ స్కర్ట్ పార్ట్ని బాడీ పార్ట్ని కూడా అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. Body part skirt part attach చేసుకున్నాం కదా, ఆ అటాచ్ చేసిన దగ్గర నుండి హ్యాండ్ సైడ్కి స్టిచ్ చేసుకుంటూ రావాలి. నడుము దగ్గర అటాచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్ కంటే బ్యాక్ సైడ్ పార్ట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ పార్ట్కి మనం ప్రిన్స్ కట్ స్టిచ్ చేసాం కదా, క్లాత్ కొద్దిగా దగ్గరికి వెళ్ళిపోతుంది. బ్యాక్ సైడ్ క్లాత్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ని మనం సైడ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి.
నడుము దగ్గర బ్యాక్ సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసాను. ఇప్పుడు ఫిట్టింగ్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఫిట్టింగ్ మెజర్మెంట్స్ తీసుకోవాలంటే డ్రెస్కి మనం మిడిల్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము ఫిట్టింగ్ మెజర్మెంట్ వచ్చేసి ఫుల్ రౌండ్ 30 ఇంచెస్ వచ్చింది. ఆ 30 ఇంచెస్ని ఆఫ్ చేస్తే 15 ఇంచెస్ వస్తుంది. అంటే back side 15 inches, front side 15 inches. ఇప్పుడు 15 ఇంచెస్ని తీసుకొని టేప్ని మిడిల్లో ఫోల్డ్ చేస్తే 7.5 ఇంచెస్ వస్తుంది. ఆ 7.5 ఇంచెస్ని డ్రెస్కున్న మిడిల్ డాట్ దగ్గర పెట్టుకొని టేప్కి 1 దగ్గర మార్క్ చేసుకోండి. అటు సైడ్ 15 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నాకు ఆర్మ్స్ దగ్గర వచ్చేసి 34 ఇంచెస్ వచ్చింది. ఆ 34 ఇంచెస్ని ఆఫ్ చేస్తే 17 ఇంచెస్ వస్తుంది ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి. ఇప్పుడు ఆ 17ని ఆఫ్ చేస్తే 8.5 ఇంచెస్ వస్తుంది. ఆ 8.5 ఇంచెస్ని డ్రెస్కున్న మిడిల్ పాయింట్ మీద పెట్టుకొని టేప్కి 1 దగ్గర మార్క్ చేసుకొని అటు సైడ్ 17 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల డ్రెస్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ డాట్స్ని స్కేల్తో స్ట్రైట్గా గీసుకోండి. హ్యాండ్ ఫిట్టింగ్ సైజు 3.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు గీసిన లైన్ మీద కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ నడుము దగ్గర బాగా అబ్జర్వ్ చేయండి. లైనింగ్ క్లాత్ని శారీ క్లాత్ని సపరేట్గా స్టిచ్ చేస్తాను. గీసిన లైన్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా ఎండింగ్కి వచ్చిన తర్వాత లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసుకొని ఓన్లీ శారీ క్లాత్నే స్టిచ్ చేసుకోవాలి. ఇలా శారీ క్లాత్ని స్టిచ్ చేసిన తర్వాత ఓన్లీ లైనింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూడండి.
ఇప్పుడు నడుము దగ్గర స్టిచ్ చేసుకుంటా వచ్చిన తర్వాత మనం లైనింగ్ క్లాత్ని ఎక్కడ సపరేట్ చేసామో అక్కడ ఇప్పుడు శారీ క్లాత్ని లోపల కానీ ఓన్లీ లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకుంటూ రావాలి. డ్రెస్కి ఎక్స్ట్రా కుట్లు స్టిచ్ చేస్తున్నాను. కింది సైడు జాయింట్ దగ్గర క్లాత్ ఎక్స్ట్రా ఉంటే దాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు పైన శారీ క్లాత్కి జిగ్జాగ్ చేస్తున్నాను. శారీ క్లాత్కి జిగ్జాగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల లైనింగ్ క్లాత్కి జిగ్జాగ్ చేస్తున్నాను. నెక్కి లేస్ స్టిచ్ చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.